Good morning. ఈరోజైతే మేము మా పిల్లల స్కూల్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే స్కూల్లో Culturel Fest జరుగుతుంది. పేరెంట్స్ని అందరిని ఇన్వైట్ చేశారు. సో మేమైతే స్కూల్కి వచ్చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్కూల్ గురించి అయితే చెప్పాలి. ఈ స్కూల్ ఇక్కడ దొరకడం అయితే లక్కీ అనుకోవచ్చు. ఎందుకంటే చాలా గ్రీనరీగా పీస్ ఆఫ్నెస్ ఉంటుంది. చాలా పెద్ద ప్లే గ్రౌండ్స్, ప్రతిరోజు అసెంబ్లీ జరుగుతుంది. పొల్యూషన్ అనేది ఉండదండి, నాయిస్ ఉండదు. చాలా మన చిన్నప్పుడు చిన్ననాటి రోజులైతే గుర్తుకొస్తాయి. మన చిన్నప్పుడు ఎలాంటి స్కూల్ ఎన్విరాన్మెంట్లు అయితే మనం చూసామో అలాంటి ఎన్విరాన్మెంట్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఈ స్కూల్ అంతా సింగిల్ ఫ్లోర్ అండి. అపార్ట్మెంట్ టైప్స్ కాదు, బిల్డింగ్ టైప్స్ కాదు. లిఫ్ట్ అవేమీ ఉండవు. అంతా సింగిల్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ అయింది. సో మన పిల్లలు లిఫ్ట్లో వెళ్ళాలని భయం ఏమి ఉండదు. ఇప్పుడైతే మా చిన్న పాప క్లాస్కి అయితే వెళ్తున్నాం. ఆమె PP1 అయితే వాళ్ళది స్టోరీ థీము, అంటే క్లాస్కి ఒక థీమ్ ఇచ్చారు. ఆ థీమ్ ప్రకారం పిల్లల్ని క్లాస్ని రెడీ చేశారు. ఈ చిన్న పాప class room.
Good morning, good morning everyone. My name is Raja. Story. Joe, Bunny, Dashi, Tony are playing a park. Suddenly begins to rain. All the friends went to Tony's house. Tony.
చిన్న పాప అయితే స్టోరీ చెప్పేసింది. ఇప్పుడు నెక్స్ట్ పెద్ద పాప క్లాస్కి అయితే వెళ్తున్నాము. వీళ్ళది ఏంటంటే చెస్ థీము. క్లాస్ రూమ్ అంతా చెస్ లాగా, చెస్ బోర్డ్ లాగా రెడీ చేశారు. ఒక టీం ఏమో బ్లాక్ కలర్, ఒక టీం ఏమో వైట్ కలర్. 16 చిల్డ్రన్ ఇటువైపు, 16 చిల్డ్రన్ ఇటువైపు. ఈ అబ్బాయి అయితే కింగ్, బ్లాక్ కింగ్. చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడు. పిల్లలంతా వన్ బై వన్ వచ్చి వాళ్ళ రోల్స్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. స్టేజ్ ఫీ ఇలాంటివి చేయడం వల్ల అయితే స్టేజ్ ఫియర్ పోతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ వాళ్ళకి బాగా ఇంప్రూవ్ అవుతుంది.
Forward, strong. We take one step forward with courage and pride. Together with my team, we protect my king.
ఇప్పుడైతే మనము స్కేటింగ్ ఎక్స్పర్ట్స్ని అయితే చూద్దాం. ఎంత స్కిల్ ఇంప్రూవ్ అయిందో వీళ్ళకి, బాగా ట్రైన్ చేశారు ఈ పిల్లలకి. ఇది కూడా ఒక యాక్టివిటీ అండి స్కూల్లో. వాళ్ళకి మంచిగా ఇంట్రెస్ట్ ఉంటే స్కూల్లోనే ఇది నేర్పిస్తారు. వీళ్ళు చూడండి, ఒక లైన్ లాగా ఫామ్ అయ్యి ఎంత బాగా చేస్తున్నారు. గర్ల్స్ కూడా చేస్తున్నారండి. ఇప్పుడైతే మనం సైన్స్ ఎక్స్పెరిమెంట్స్కి వచ్చాము. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే డస్ట్బిన్ అండి. ఇది సెన్సార్ యూజ్ చేశారంట. జస్ట్ అలా చేయి హ్యాండ్ కానీ చూపిస్తే క్యాప్ ఓపెన్ అవుతుంది, మనం టచ్ చేయని అవసరం లేదు. చాలా బాగా నచ్చేసింది ఈ ప్రాజెక్ట్ అయితే నాకు. ఇదేంటంటే వాకబుల్ రోబోట్ అంట. పిల్లలే ఇది ప్రిపేర్ చేశారు, కంప్యూటర్ ప్రాజెక్టు. ఇన్సైడ్ లోపల చిన్న డీసీ మోటారు, బ్యాటరీ అయితే ఫిక్స్ చేశారంట. అది స్విచ్ నొక్కంగానే అది వాక్ చేస్తుంది రోబో. ఇంత చిన్న ఏజ్లోనే పిల్లలు భలే ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఈ క్లాస్ థీమ్ ఏంటంటే నర్సరీ క్లాస్ అండి ఇది. హౌస్ అండ్ హౌస్లో ఏమేమి రూమ్స్ ఉంటాయో మొత్తం రూమ్స్ అన్నీ మ్యామ్ ఫిక్స్ చేసింది. ఇదైతే ఇది పూజా గది అంట. చాలా నీట్గా అయితే అన్నీ పెట్టారు. ఇక్కడైతే స్టేజ్ అరేంజ్ చేశారు పిల్లల కోసము. వాళ్ళ టాలెంట్ని అయితే ఇక్కడ పర్ఫార్మెన్స్ చేయొచ్చు. ఎవరు టాలెంట్ ఏమన్నా పర్ఫార్మెన్స్ చేయాలంటే ఇక్కడ చేయొచ్చు. నేమ్స్ జస్ట్ నేమ్స్ ఇచ్చి చేసేయచ్చు. ఈ పాప అయితే ఇక్కడ క్లాసికల్ డ్యాన్స్ చేస్తుంది. చాలా క్యూట్గా చేసింది నా ఫేవరెట్ సాంగ్కి. సాగర సంగమం నుంచి ఓం నమ శివాయ సాంగ్. ఇది చిన్నప్పుడు చాలామందికి ఫేవరెట్ సాంగ్ అయ్యి ఉండుద్ది. ఓం నమ శివాయ పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై ప్రకృతి పార్వతి ఏడడుగులు నడవంగా ఓం నమ శివాయ చంద్రకళాధర సహృదయ.
ఇప్పుడైతే ఈ స్కూల్ ఫెస్ట్లో మహాభారతం సెటప్ అయితే వేశారు. పిల్లలంతా ఇక్కడ welcome పలుకుతున్నారు, స్వాగతం చెప్తున్నారు. ఇక్కడ మహాభారతం అసలు థీమ్ ఏంటో అయితే నేను పూర్తిగా మర్చిపోయాను. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాను, అసలు స్టోరీ ఏందో కూడా మర్చిపోయాను. అంతా మళ్ళీ రికవర్ అయింది నాకైతే. కౌరవులు, పాండవులు, 100 మంది కౌరవులు, 5గురు పాండవులు, మొత్తం పిల్లలు ఈ ఈ ఈ టీం అంతా కౌరవుల టీం అంట. అటు సైడు పాండవులు కూర్చున్నారు, కృష్ణుడు అంతా చాలా మంచిగా గెటప్ చేసుకున్నారు. కింద పడుకొని లేస్తున్నాడు అబ్బాయి అయితే భీముడు అంట.
మాతా, మాతా.
సోదర భీమా,
రాజులిచ్చిన బహుమతుల్ని ధర్మరాజు బ్రాహ్మణులకు విప్రులకు దానంగా ఇచ్చేశాడు. ఆ తర్వాత రాజులు అన్నారు, ధర్మరాజా, అజామిళుని వంశంలో పుట్టిన వాడా చాలా గొప్పగా యాగం చేశావు. నిజానికి మేమెవ్వరం ఇంత గొప్పగా యాగం చేయలేము. అలాంటి యాగాన్ని చేసి నీ కోరికల్ని తీర్చే పుణ్యాన్ని సంపాదించుకున్నావు. ఇక మాకు అనుమతినివ్వు, మేము మా రాజ్యానికి వెళ్తాం అన్నారు. అందరికీ పాండవులు వీడ్కోలు పలికారు.
ధర్మరాజా, ఇక నేను బయలుదేరనా?
ఎప్పుడైనా ఎక్కడైనా నీవు లేకుండా ప్రశాంతంగా ఉంటుందా కృష్ణ? నాకేంటి, ఎవ్వరికీ ఉండదు.
అత్త చూడు, నీ కొడుకులు సమస్త రాజ్యాలు పొందారు. సంతోషమేనా?
చాలా సంతోషం కృష్ణ, నీకన్నా ఆప్తులు మాకెవరున్నారు చెప్పు.
సరే అత్త, ఇక నేను బయలుదేరుతా.
రెండు అడుగులు వేసి ధర్మరాజుకు సైగ చేశారు.
ధర్మరాజా, ఎప్పుడు నీ ప్రజల్ని రక్షించుకో. రాణులు మేఘాలని, పక్షులు మహావృక్షాన్ని, దేవతలు ఇంద్రుడిని నమ్ముకుని ఎలా ఉన్నారో నీ ప్రజలు నిన్ను నమ్ముకొని ఉన్నారు.
నీ మాటలు సదా మనసును జ్ఞాపకం ఉంచుకుంటాను కృష్ణ.
ఆ తర్వాత వ్యాసుడు ధర్మరాజు వద్దకు వెళ్ళాడు.
సరే ధర్మరాజా.
జై భవ. ధర్మరాజా, రాజసూయాగాన్ని నీ తమ్ములతో కలిసి విజయవంతంగా.
అర్జున, సుయోధనానికి మయుడు నిర్మించిన మయసభను విడిదిగా ఇవ్వు. సుయోధన, ఈ భవనం ప్రత్యేకంగా నిర్మించబడింది. ఇందులో సర్వ సుఖాలు ఉన్నాయి. సుఖంగా జీవించు. అర్జున, సుయోధనానికి మయుడు నిర్మించిన మయసభను విడిదిగా ఇవ్వు. సుయోధన, ఈ భవనం ప్రత్యేకంగా నిర్మించబడింది. ఇందులో సర్వ సుఖాలు ఉన్నాయి. సుఖంగా జీవించు.
ఈ సైన్స్ ప్రాజెక్ట్స్ అయితే పిల్లలు అడిగి మరి మేడం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానని పిలిచి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనకు వినడానికి ఓపిక లేకపోయినా వాళ్ళు చాలా ఓపికగా ఎక్స్ప్లెయిన్ చేశారు. పేరెంట్స్ అయితే మంచిగా ప్రాజెక్ట్స్ చేసి పంపించారు పిల్లలతో. ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే స్కూల్లో 50% నేర్చుకుంటే ఇంటి దగ్గర పేరెంట్స్ 50% నేర్పియాల్సి వస్తుంది. ప్రతిదీ మన ముందు పేరెంట్స్ నేర్చుకుంటేనే పిల్లలకైతే వస్తుంది. సో మీ పిల్లలకైతే ప్రతి ప్రాజెక్టులు ఇన్వాల్వ్ చేయండి, వాళ్ళు చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతారు. ఇదైతే బాడీ పార్ట్స్ గురించి. ఈ క్లాస్ అందరూ బాడీ పార్ట్స్లో ఏమేమి, మన బాడీలో ఏమేమి పార్ట్స్ ఉన్నాయో అవన్నీ ఒక ఇమేజ్ లాగా క్రియేట్ చేశారు. ఇక్కడైతే ఇద్దరు బ్రెయిన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు, బ్రెయిన్ ఎలా ఫంక్షన్ అవుతుందా అని చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పారు. ఇదండి వీడియో. స్కూల్లో టీచర్స్ ఎంత నేర్పించినా స్కూల్లో అది ఫుల్ఫిల్ అవ్వదు. ఇంట్లో మనం ఎంత ప్రాక్టీస్ చేపిస్తామో పిల్లలకి అదే 100% వస్తుంది. ముందు మనం పేరెంట్స్ అయితే నేర్చుకోవాలండి. బాయ్.